హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రైడ్ రైస్. సో ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఈ మిని వ్లాగ్లోనే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నేను ఏమేమి చేశాను అనేసి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఇక్కడ వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. సో ఈ చాక్ అయితే అస్సలు తెగడం లేదు అనేసి అయితే లాస్ట్ టైం మీషోలో అయితే ఒక చాక్ ఆర్డర్ పెట్టాను, అది వచ్చింది. అది బాగా తెగుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్ అవుతుంది. సో ఇవి చిన్న చిన్నగా మిడిల్లోకి ఒక 4 లాగా అయితే కట్ చేస్తున్నాను. సో అన్నీ ఇలా బౌల్లో వేసుకొని కొంచెం సాల్ట్ వాటర్ వేసుకొని మనం కట్ చేసిన వంకాయలు అయితే వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బ్రింజల్ అనేటివి మనకు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, ఆలు ఆల్రెడీ పోపు పెట్టేశాను నేను. పోపు పెట్టేసి కొంచెం పసుపు వేసాను పోపులో, అంటే ఆయిల్లో వేసాను. ఎందుకంటే ఆలు అంటగట్టకుండా ఉండాలి కాబట్టి నేను పసుపు, సాల్ట్, ఆల్రెడీ ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై అంటే ఒక 2 మినిట్స్ అవి ఫ్రై అయ్యేలా చేశాను. తర్వాత ఈ బ్రింజల్ అయితే వేస్తున్నాను. సో ఆలు ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాతనే మనం ఈ వంకాయలు అనేటివి వేసి వేయించుకోవాలి. అప్పుడే మంచిగా ఉడుకుతాయి, లేకపోతే అవి ఆ వంకాయలు అనేటివి మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో అందుకోసం అనేసి అయితే నేను వంకాయల తర్వాత వేసాను. సో ఇవి ఒక 2-3 మినిట్స్ మొత్తం మంచిగా ఉడకనివ్వాలి. సో అప్పుడు అవి మంచిగా, ఇందులో ఆనియను టమాటా ఏమీ వెయ్యకుండానే చేస్తున్నాను అన్నమాట. సో ఇది మరి డీప్ ఫ్రై కాదు, అలా కర్రీ కాదు. చూడండి ఎలా చేస్తానో ఏంటో అనేసి అయితే. అందులో ఒక బ్రింజల్ అయితే మిగిలిపోయిందన్నమాట, దాన్ని పక్కకు పెట్టేశాను. నెక్స్ట్ టైం దేంట్లో కన్నా ఉపయోగపడుతుంది అనేసి అయితే. సో ఇక మొత్తం అయితే అక్కడ చెత్త ఏమైనా ఉంటే క్లీన్ చేసేస్తాను, ఎంబటే క్లీన్ చేసేస్తాను. సో ఇక్కడ నుండి అక్కడి వరకు అయితే ఇలా రౌండ్గా వచ్చేస్తుంది. సో సింపుల్గా ఇంకా కారం వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవడమే సింపుల్గా. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని ఇలా దించేసుకొని బౌల్లో వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇది మన పూరి, చపాతి, దోశలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఇలాగ 2 in 1. ఇక్కడ మిగతాది ఏంటంటే ఇక్కడ చారు కూడా పెడుతున్నాను, ఎందుకంటే మా వాళ్ళకి కొంత ఒకసారి చారు చేసినప్పుడు ఫ్రై, ఫ్రై చేసినప్పుడు చారు కావాలనేసి అంటూ ఉంటారు. దానికోసం అయితే ఫ్రై చేసిన తర్వాత ఇలాగ చేశాను. చూసారు కదా, వంకాయ మరి మెత్తగా ఉడకలేదు. ఫైనల్లో అయితే ఇలాగ నేను ఒక లెమన్ అయితే వేస్తున్నాను.
అందులో గింజలు తీసేసి వేస్తున్నాను. ఓన్లీ లెమన్ చారు లాగా వంకాయ ఆలు చారు అన్నమాట. ఇలా లెమన్ పిండుకుంటే కూడా పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇందులో ఇంకొకటి ఏంటంటే నేను ఇందులో టమాటా వేయలేదు, సో ఆనియన్ కూడా వేయలేదు. తినేటప్పుడు ఆనియన్ కట్ చేసి పెట్టుకొని తినేస్తే బాగుంటుంది ఫ్రెష్గా. చారులో కూడా ఇంకా లాస్ట్లో కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, రసం కూడా. సో అందుకోసం అనేసి అయితే ఫ్రై ఇలా చేసేసాను. ఇక్కడ చూసినారు కదా, ఒక అంకులు కొత్తిమీర పుదీనా నీట్గా చేస్తున్నారు. అంటే ఆయన బయట అమ్ముతుంటారు కదా, అలా వచ్చారన్నమాట. ఇక్కడ నుండి మా ఆయన 1 మినిట్లోనే మాయమవుతాడు చూడండి, ఆయనకు పవర్స్ బాగున్నాయి. సో ఇక్కడ నుండి అక్కడ చూసే వరకు వెళ్ళిపోతాడు. ఫోన్ తీసిండంటే ఇంకా కథం అన్నమాట, అలాంటి పవర్స్ ఉన్నాయి. సో ఇక్కడైతే మనకు ఎప్పుడు రొటీన్గా చాయ్ పెడుతూనే ఉంటాను. మార్నింగ్ మార్నింగ్ చాయ్ లేకపోతే ఎవ్వరికీ నడవదు. సో కానీ నేనేంటి అంటే చాయ్ తర్వాత మొత్తం అయిన తర్వాత నేను షుగర్ అనేది వేస్తున్నాను. ఎందుకోసం అంటే ఆల్రెడీ చాయ్ పోసేసుకొని మా పాప టేస్ట్ చేసిందన్నమాట. టేస్ట్ లేదు ఏం లేదు సప్పగుంది ఏంటి అనేసి అంటే నేను చెప్పాను, అందులో షుగర్ వేయలేదు అని చెప్పాను. ఇక్కడ మా బాబున కార్తిక్ బాబు ఇద్దరు బాబులే అన్నమాట. ఇది జ్ఞాపకార్థం ఇలాగే ఉంటుంది ఆ కప్ అయితే. సో తర్వాత నేను అందులో చక్కెర వేసాను. చక్కెర వేసుకొని చాయ్ వేసుకొని, తెలిసిందే కదా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరి ఇంట్లో అయినా ఈ మురుకులు అయితే ఉంటాయి. సో అందరికి తెలిసిన విషయమే, ఇప్పుడు ఈ మురుకుల సీజన్ నడుస్తుంది కాబట్టి మురుకులే ఉంటాయి. సో చాయ్లో ఎలా అయితే వేసేసుకుంటున్నాను. సో మార్నింగ్ మార్నింగ్ ఇంకా ఎవరికైనా చాయ్ తాగే అలవాటు ఉంటుంది కాబట్టి మనకైతే మురుకులు వేసుకునే అలవాటు, డైలీ కాకపోయినా డే బై డే అయినా ఈ మురుకులతోటే మనకు డే గడిచిపోతుంది అన్నమాట, అంటే మార్నింగ్ టైంలో. సో మా పాప అక్కడ రెడీ అవుతుంది, ఇక్కడ నేనైతే చాయ్ తాగేస్తున్నాను మంచిగా మురుకులు వేసుకొని. ఇక్కడ బ్లౌజులు ఉన్నాయి, కట్ చేసి పెట్టాను, కుట్టాలి ఇంకా. సో ఇక ఇది టమాటా పప్పు కాదు, తోటకూర పప్పు అన్నమాట. సో ఫ్రెష్గా అయితే నేను ఒక కడాయి తీసుకున్నాను. లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను, పెట్టలేదు, కర్రీ చేశాను, రెసిపీ అనేది ఫిష్ కర్రీ చేశాను ఇందులో. ఆ రెసిపీ కూడా పెడతాను, తప్పకుండా చూడండి. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ ఇది కడాయి అయితే. సో ఇది 250 పడింది, 350 అని చెప్పారు కానీ 250 పడింది కాస్ట్ అనేసి. ఇది రెండింటికి ఇలా సెట్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకుముందు దీనికి అసలు మూత పెట్టాలంటే ఏది సెట్ అయ్యేది కాదు, ఇప్పుడు రెండింటికి యూజ్ అవుతుంది. చూసారు కదా, ఇలా సెట్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఒక cap all in one cap అన్నమాట అది. సో ఇక్కడ చూడండి, మటన్ చారు కాదు మటన్ ఫ్రై చేశాను. ఫ్రై అంటే ఎక్కువ ఇష్టం అనేసి అయితే ఎక్కువ మా ఇంట్లో ఫ్రైలే కనపడుతూ ఉంటాయి. చారులు అంటే కొంచెం తక్కువ చేస్తూ ఉంటాను అన్నమాట. వేడి వేడి అన్నంలో మటన్ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలా మటన్ ఫ్రై ఇలా కర్రీ, తోటకూర, పప్పు, పాలకూర రెసిపీ. సో దీన్ని కూడా ఇలా సైడ్కి వేసుకొని ఆ ముక్కలు చక్కగా తింటూ ఈ కర్రీ కలుపుకొని తింటే ఆ టేస్ట్ బాగుంది నిజంగా, చాలా చాలా బాగుంది. అలాగే ఆనియన్ కూడా తీసుకున్నాను. వావ్, టేస్ట్ అయితే చాలా బాగుంది మటన్ కర్రీ. సో మీరు స్టార్టింగ్లో చూసినట్టు ఇదైతే చికెన్ ఫ్రైడ్ రైస్. చూసారు కదా మిర్చి ఎలా ఉందో, బాగా. మిర్చి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు ఫ్రెండ్స్. ఆ మిర్చి మళ్ళీ సమోసాలతో మిర్చి ఇస్తాడే, అది చాలా చాలా బాగుంటుంది ఆ మిర్చి అయితే. ఇంకేంది కుమ్ముడే. ఫ్రైడ్ రైస్ సమోసా కాంబినేషన్లో పచ్చిమిర్చి ఆనియన్ వేసుకొని హ్యాపీగా స్టమక్ ఫుల్గా అయితే తినేసాను. ఇంకా రెండు మనకు ఇష్టమైనవి ఉంటే ఇంకా అలాగే ఉంటుంది, తగ్గేదే లేదు ఏ విషయంలో, రెండు వదిలేదే లేదు, తగ్గేదే లేదు. అందులో ఇంకా పచ్చిమిర్చి చూస్తుంటే నోరు అలా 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 అనిపిస్తుంది. ఆ పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. అందులో ఆనియన్స్ ఫ్రైడ్ రైస్ కూడా చాలా బాగుంది, చూస్తున్నారు కదా. యమ్మీ యమ్మీ రెసిపీస్ అన్నమాట ఇవి. సో రెండింటితో అయితే చాలా బాగా మేము తినేసాము. ఈ ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇది బయట నుండి తీసుకొచ్చింది, ఇంట్లో చేసింది అయితే కాదు. సో అప్పుడప్పుడు ఇలా అవుతుంటుంది ఎవరికైనా, కానీ రెండు రెసిపీస్ ఇంట్లో చాలా బాగుంది. ఇక ఈ సమోసాతో మంచిగా డ్రింక్ కూడా ఉంటే చాలా బాగుంటుంది కదా. సో ఏమంటారు, అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? ఏదేమైనా ఈ సమోసాలు ఈ పచ్చిమిర్చి వల్ల టేస్ట్ అనేసి అదిరిపోతుంది. దాంతోపాటు చిన్న drink bottle, little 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 Limca bottle అన్నమాట, స్మాల్ బాటిల్. సో ఈ కాంబినేషన్లో వేడివేడిగా సమోసా, కూల్ కూల్గా డ్రింక్ తీసుకుంటే ఆహా ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగుంది. అప్పుడప్పుడైతే ఇలా ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేయడం కాదు, మనం తినాలనుకున్నది తినేయాలి. మనకేం 100 జీవితాలు ఏం లేవు కదా, ఉన్నది ఒకటే జీవితం. మనకున్నంతలో హ్యాపీగా అయితే ఉంటాను.
ఈ సమోసాలు, ఆ డ్రింక్ బాటిల్ చాలా బాగుంది టేస్ట్ కాంబినేషన్ కూడా. అసలే సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడప్పుడు డ్రింక్స్ తాగాలనిపిస్తుంది అన్నమాట. సో దానికోసం అయితే లిమ్కా చాలా ఇయర్స్ అవుతుంది తాగక, సో అందుకోసం టేస్ట్ ఎలా ఉంటుందనేసి అయితే తీసుకున్నాను లిమ్కా బాటిల్. కారం కారంగా చాలా బాగున్నాయి. సో ఇదన్నమాట వ్లాగు. సో చిన్న వ్లాగులోనే అన్నీ షేర్ చేశాను, మార్నింగ్ నుండి evening, day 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 day. Thank you for watching. First time ఎవరైనా నా ఛానల్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye, see you friends.